హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఇల్లు ఎప్పుడూ అందంగా ఉండాలి అంటే ఇంట్లో ఉన్న పెద్ద పెద్ద వస్తువులు మాత్రమే కాదండి, చిన్న చిన్నవి పనికిరాని వస్తువులను కూడా అందంగా మార్చుకుంటూ పోతే మన ఇల్లు ఎప్పుడూ అందంగా ఉండటమే కాదండి, మనం మనీని కూడా ఆదా చేసిన వాళ్ళం అవుతాము. సో ఈ వీడియో కంటిన్యూగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా అయితే ఈరోజు రివ్యూ చూద్దామండి. ఒక కస్టమర్ అయితే కాటన్ డ్రెస్సులు ఆర్డర్ పెట్టుకున్నారు. ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది కదండి, కాటన్ డ్రెస్సులు ఎక్కువగా పర్చేస్ చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ కస్టమర్ ఓపెన్ చేస్తున్న డ్రెస్సులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అదేవిధంగా లేటెస్ట్ ట్రెండీ డిజైన్ అండి. అయితే నేను ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నానండి. ఎవరైనా సరే నా ఇన్స్టాగ్రామ్ ఫాలోఅప్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. 1 gram gold dresses, saris, bangles అన్నీ ఉంటాయి. రివ్యూ ఎలా వచ్చిందనేది కస్టమర్ వాయిస్లోనే వినండి.
Okay.
అరే నా ఒక టైర్ నా ఒక టైర్ కానీ సరిగ్గా పోవట్లేదు.
Okay, legging also okay.
ఆడుకోవడానికి నువ్వే రోజు
2 dresses book చేసాం, 2 డ్రెస్సెస్ వచ్చాయి.
నేను ఆపే.
కలర్స్ కూడా సేమ్ టు సేమ్. ఏముందా? ఓకే, డ్యామేజ్లు ఏం లేవుగా. నైస్. ఓకే, బాగున్నాయి. Thank you Sai collections. Same as it is came. చాలా బాగున్నాయి, సేమ్ కలర్స్ వచ్చాయి. Thank you, thank you very much Sai collections.
ఇంకా ఈరోజు vlog అయితే కంటిన్యూ చేయబోతున్నానండి. ఇదైతే నైట్ టైం అనమాట. రేపు మార్నింగ్ కాబూలీ శనగలతో కర్రీ చేయబోతున్నాను. అందుకోసం ముందు రోజు నైట్గానే 2 టైమ్స్ వాష్ చేసేసి ఫ్రెష్ వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకున్నానండి. సో అప్పటికప్పుడు నానాలంటే నానవు కదా, అందుకోసము అయితే ఇడ్లీ పిండి దోశ పిండి ఏమీ లేవన్నమాట. మార్నింగ్ గోధుమ ఉప్మా అయితే బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి ఇలా ముందుగానే ఓపెన్ చేసి బాక్స్లో అయితే నింపేసుకుంటున్నాను. సరుకులు అయితే లేవు, కొన్ని కొన్ని లేకపోతే తెప్పించాను అనమాట. అన్నీ సర్దేయాలి అంటే కొంచెం లేట్గా టైం పడుతుంది, నైట్ అయిపోయింది అనమాట. అందుకే మార్నింగ్ సర్దుకోవచ్చులే అని చెప్పేసి ఇది ఒక్కటి మళ్ళీ వెతుక్కోవాల్సి ఉంటుంది కదా అని నైటే ఒక డబ్బాలోకి పోసి ఉంచేసాను. సో ఇంకా మార్నింగే నేనైతే వంట ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. అయితే ఇక్కడ ఆనియన్స్ తీసుకొచ్చానమాట. తీసుకురాగానే ఈ బుట్టలో పోసేసాను చూసుకోకుండా. అయితే లోపల అంతా కూడా చెత్త, అంటే ఉల్లిపాయల తొక్కలు ఎక్కువగా ఉంటాయి కదా, ఆ తొక్కలన్నిటినీ కూడా వేరదామని కింద పోసేసాను. ఇంకా మా పిల్లలు నేను ఏరుతానులే అని చెప్పారు. ఇంక ఇలాంటి చిన్న చిన్న పనులే కదా అని చెప్పేసి వాళ్ళకు అప్పచెప్పేశాను.
సో వాళ్ళైతే చేస్తున్నారు. అయితే ఉల్లిపాయల మీద ఉన్న పొట్టు కూడా తీసేస్తున్నారు. అలా తీయకూడదమ్మా, అలా తీస్తే తొందరగా పాడైపోతాయి, ఓన్లీ ఊడిపోయిన పొట్టు మాత్రమే తీసేయండి అని చెప్పాను. ఇంకా నెక్స్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ చెత్త అంతా ఒక కవర్లోకి వేసేసేయమని చెప్పాను. ఎప్పటికప్పుడు ఇలా చేసుకోవటం వల్ల కూడా ఇల్లు నీట్గా అయితే ఉంటుంది. ఇంకా ఒక పక్క ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ తీసుకొచ్చిన సరుకులు ఉన్నాయి కదా, అంటే చిన్న చిన్న గ్రాసరీ ఉంటుంది కదండి, ఆవాలు జీలకర్ర ఇలాంటివి అనమాట, చిన్న చిన్నవి దగ్గరలో ఉన్న మార్కెట్లో తెప్పించాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేసేసాను. ఉప్మా అంటే తొందరగా మా పిల్లలు ఇష్టపడరు, కానీ అప్పుడప్పుడు ఇది కూడా పెట్టాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత కాబూలీ శనగలు అయితే కర్రీ కోసం నానబెట్టేశాను కదా. అయితే టమాటాలు వేస్తే టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి బాగా గ్రేవీ రావాలి అంటే టమాటాలు మిక్సీలో పట్టి వేస్తారు. ఆల్రెడీ ఒకసారి చేశాను కర్రీ, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అయితే ఇప్పుడైతే టమాటాలు నార్మల్గా కర్రీలాగా చేసేసి అందులో వేసేద్దాం అనుకుంటున్నాను. ఈ వెజిటేబుల్ కట్ చేసే లోపు ఇవి నాని ఉన్నాయి కదా బాగా, వీటిని కుక్కర్లో వేసేసి ఉంచితే బాగా ఒక 5 విజిల్స్ అయితే రావాలండి. ఆ తర్వాత వీటిని ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఒక పక్క వెజిటేబుల్ కట్ చేసేసాను, కుక్కర్ పెట్టేశాను. ఈలోపు ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పి తీసుకొచ్చిన సరుకులు అయితే వేటికి వాటికి సర్దేస్తున్నాను. అంటే ముందుగా అయితే అన్నీ వచ్చేసాయా లేదా అనేది అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది కదా. చూసుకున్నానండి, అన్నీ కరెక్ట్గానే వచ్చేసాయి. ఒకటి రెండు అయితే లేవు, లేనివి ఇంకా వాళ్ళు వేయలేదు. సో ఇంకా ఉన్న వాటిని అయితే సర్దేశాను. సర్దిన తర్వాత కూడా కాగితాలు దారాలు అన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా ఒక వేస్ట్ కవర్లో వేసేసి ఉంచేసేయమన్నాను. పనికొచ్చే కవర్లన్నీ కూడా పడేయనండి, అంటే మళ్ళీ ఎప్పుడైనా డస్ట్కి కానీ లేకుంటే ఏదైనా లగేజ్ వాటికి యూజ్ అవుతాయని చెప్పేసి వాటన్నిటిని తీసి ఒక కవర్లో అయితే పెట్టేసి ఉంచేస్తాను. కొన్ని చిన్న చిన్న పనులు మా పిల్లలకు అప్పచెప్తూ ఉంటానన్నమాట. సో అందుకోసమే మా పాప ఈ పనికిరాని కాగితాలు దారాలు అన్నీ తీసి కవర్లో వేసేస్తూ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంకా ఈ గ్రాసరీ అన్నీ సర్దాను. సర్దేటప్పుడు చూశానండి. అయితే నార్మల్గా నేను వారానికి ఒకసారి ఇక్కడ క్లీన్ చేస్తూ ఉంటాను. అయితే ఈ మధ్య ఒక 1 మంత్ అవుతుంది, అంటే శ్రావణ మాసం ఉగాది వచ్చేసింది కదా, అంతకన్నా ముందే ఇల్లంతా కూడా నీట్గా దులిపేశాను. ఇంకా కిందంతా కూడా నీట్గా తుడిచేయటం దులిపేయటం కనపడిందంతా చేస్తున్నాను. కానీ ఇక్కడ ఇలా డస్ట్ వచ్చిందని చూసుకోలేదు, అంటే చీమలు అనమాట, అవి వచ్చేసి చనిపోయి ఉన్నాయి. సో అందుకోసమే ఇంకా ఇది క్లీన్ చేసేద్దామని చెప్పేసి ఇక్కడ ఎలా గ్రాసరీ ఇప్పుడే సర్దేశాను కదా, అన్నీ తీసి పక్కన పెట్టేసి ఇంతవరకు క్లాత్తో తుడిచేసి ఈ పేపర్ని బయటంతా దులిపేసి తుడిచేసి తీసుకొచ్చి వేసేసాను. చూశారు కదా, కవర్ తీసిన తర్వాత కూడా కింద ఎలా ఉందో, అంటే కొంచెం డస్ట్ కూడా ఉంటుందండి.
నెక్స్ట్ మళ్ళీ యథావిధిగా వేసేసి ఎక్కడెక్కడ నీట్గా అయితే సర్దేశాను. చిన్న చిన్న గ్రాసరీ ఉంటుంది కదా, అది డబ్బాలలో వేసేస్తానండి. ఎక్కువగా ప్లాస్టిక్ అయితే యూజ్ చేయను, స్టీల్ కూడా యూజ్ చేస్తాను. ఒకవేళ ప్లాస్టిక్ యూజ్ చేసినా కొంచెం క్వాలిటీ ఐటమే యూజ్ చేస్తానండి. చిన్న చిన్న ఉంటుంది కదా గ్రాసరీ, జీలకర్ర, ఆవాలు ఇలాంటి వాటికి చిన్న బాక్సులు కావాల్సి ఉంటుంది కాబట్టి అవి నార్మల్గా బఫీ బాక్సులు ఉంటాయి కదా, అట్లాంటివి చిన్నవి ఉంటే కంపల్సరీ యూజ్ చేస్తాను. ఇంకా మా పిల్లలైతే ఈరోజు డ్రాయింగ్ వేసుకోమని చెప్పాను. సో ఇంకా డ్రాయింగ్ కోసం అని చెప్పేసి వాళ్ళు ఐస్ క్రీమ్ వేస్తామని చెప్పి వాళ్ళే ఎంచుకున్నారు. అయితే నేను కలరింగ్ చేపిద్దామని చెప్పేసి పెద్ద పిక్చర్ ఏమంటే చిన్నది వేస్తున్నారు వాళ్ళే. మా పాప ఇక్కడ వంకరగా వేసింది. ఏంటి ఇలా వంకరగా వేసావు అంటే తన ఆన్సర్ ఎలా ఉందంటే మీరే వినండి.
ఏం చేస్తున్నారు? ఐస్ క్రీమ్ పిక్చర్ డ్రాయింగా? ఐస్ క్రీమ్ కొంచెం వంకర పోయినట్టుందే.
అవును.
అది ఎలా ఉందంటే నాకు ఫేస్ కట్ లాగా కనిపిస్తుంది. మిడిల్లో అయ్యి డ్రాయింగ్ కలరింగ్ చేద్దాము. నువ్వేమేం చేస్తున్నావు తల్లి? నీదేంది చూపించు.
నాకంటే దరిద్రంగా.
ఇదేంది ఐస్ క్రీమ్ నీది కూడా? మరి ఐస్ క్రీమ్ ఏంది వంకరగా వేసావు? వంకరగా ఉంటుంది ఐస్ క్రీము. ఏ స్ట్రైట్గా వేయి.
వంకరగా పట్టుకుంటా. ఒకసారి మనం వంకరగా పట్టుకుంటాం కదా. అది
ఏంటమ్మా మరి ఒకసారి చెప్పు.
ఒకసారి మనం వంకర వంకర పట్టుకుంటాం కదా.
వంకరగా పట్టుకుంటే మరి చేయి కూడా ఉండాలిగా వంకరగా.
చెయ్యి కూడా ఇస్తా.
చేయి కూడా ఇస్తావా? మరి మనిషి కూడా ఉండాలి వంకరగా నిలబడి వంకరగా పట్టుకున్నట్టు.
మనిషి బొమ్మ వేయడం రాదు, చెయ్యి మాత్రమే వేస్తా.
వేయి చూద్దాం, వంకరగా ఉండాలి అది కూడా. ఏం చేసిండు అన్నయ్య? ఇంకో చూపి ఏం చేశాడు? ఏంది అయ్యి హ్యాండా? అమ్మాయి నువ్వు హ్యాండ్ ఏమన్నావు? ఐస్ క్రీమ్ పట్టుకున్నట్టు ఉండాలి హ్యాండ్ అన్నావు. ఇక్కడ హ్యాండ్ ఇక్కడ ఐస్ క్రీమ్ ఉంటుందా?
నాకు
అట్లా రాదా? రాకపోతే నీ ఇష్టం వచ్చినట్టు వేసి అది అట్లా చేసావా? మాట ఇచ్చావు నువ్వు నాకు ఐస్ క్రీమ్ పట్టుకున్నట్టు. చూడండి అసలు మీరే చూడండి, ఐస్ క్రీమ్ పట్టుకున్నట్టుగా నేను వేస్తా హ్యాండ్ అనింది, పక్కన హ్యాండ్ వేసింది. ఇది మళ్ళీ తప్పుపోయిందంట. ఇదేంది కుక్క పిల్ల? పిల్ల పిల్ల కుక్క పిల్లి చీకుతుందా ఏంది ఐస్ క్రీము?
పిల్లి కాదు.
పిల్లికి నువ్వు తినిపిస్తున్నావా లేకపోతే తినిపిస్తున్నావా? తినిపిస్తున్నావా?
మా పిల్లలు అయితే ఇంతవరకు డ్రాయింగ్ అయితే వేయలేదండి, ఫస్ట్ టైం వేశారు. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటివరకు కలరింగ్ బుక్లో కలరింగ్ చేయటం, లేకుంటే నేను డ్రాయింగ్ వేసి ఇస్తే కలరింగ్ చేయటం చేశారు, కానీ ఓన్గా వేయలేదు. నేను చెప్పాను, మీరు ఒక వైట్ పేపర్ తీసుకొని మీకు నచ్చిన పిక్చర్ ఒకటి చూసుకొని అది వేయండి, మీరు వేస్తున్నప్పుడు ఒకవేళ మిస్టేక్ జరిగితే ఎరేజ్ చేసి మళ్ళీ వేయండి అని చెప్పాను. సో అలా మిస్టేక్ జరుగుతుంటే ఎరేజ్ చేసి వేస్తూ ఉన్నారు. దాని కలరింగ్ కూడా చేశాక చూపించారు. సో ఇద్దరు నాకు నచ్చాయి బాగా, ఎందుకంటే ఇద్దరు 100% ట్రై చేశారు, ట్రై చేసినట్టుగానే వచ్చాయండి. సో ఈ విధంగా 1-2 సార్లు ట్రై చేస్తూ ఉంటే కంప్లీట్గా వస్తుందండి, ఒక్కసారికి ఏది రాదు కాబట్టి. సో ఈ విధంగా పిల్లల్లో మనము స్కిల్ డెవలప్మెంట్ని మెరుగుపరచడం కోసం మోటివేట్ చేస్తూ ఉండాలి. సో ఒక పక్క అయితే నేను కాబూలీ శనగల కర్రీ అయితే చేశాను. మన గ్రేవీ కోసం అయితే ఈ విధంగా టమాటాలు ఉంటాయి కదా, వాటిని మిక్సీలో పట్టి వేస్తే బాగా గ్రేవీ వస్తుంది. అలా కాకుండా నేను టమాటాలలో ఈ విధంగా కాబూలీ శనగలు అయితే వేశాను. నెక్స్ట్ ఇక్కడైతే ఎప్పటి నుంచో కొంచెం మేకవర్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నానండి. కొంచెం డస్ట్ కూడా పెరిగిపోయింది. మొత్తం కూడా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకొని గ్రాస్ మ్యాట్ అయితే వేసేసుకొని యథావిధిగా ఇక్కడ ఉన్న పిక్చర్స్ని పెట్టాను. బట్ కొంచెం లుక్ రావాలి అంటే ఈ పాత వాటిని కొత్త వాటిగా మార్చేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి. సో ఇంకా నా దగ్గర శారీకి వేసే పెయింటింగ్స్ అయితే ఉన్నాయి, అవి వేస్ట్గా గడ్డగట్టి పాడైపోవటమే కదా, దేనికో దానికి యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఈ బాటిల్స్కి పైన డిజైన్ లాగా వేసేస్తామని చెప్పేసి ట్రై చేశాను. సో ఈ బాగా డస్ట్ పట్టి పెరిగిపోయి ఉన్నాయి కదా, నీట్గా అయితే ముందుగా కడిగేసి పైన అంతా ఆరిన తర్వాత గ్రీన్ అండ్ రెడ్ పైన వేసేసి ఆ తర్వాత గోల్డ్ వైట్ కలర్తో డిజైన్ అయితే వేసేసానండి. ఇంతవరకు అయితే ఫినిష్ అయిందండి. సో ఇంకా కొంచెం ఫ్లవర్స్ వేయాలంటే ఇది ఎండిన తర్వాత వేసుకోవాలి కాబట్టి ఇది పక్కన పెట్టేస్తాను. సో ఇక్కడైతే ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వాటికి బాగా డస్ట్ పేరుకుపోయి ఉంది. వాటిని అయితే వాష్ చేసేస్తే ఈ లోపు అవి కూడా ఆరుతాయి కదా అని చెప్పేసి వాటర్లో కడిగేసేసి పక్కన పెట్టేస్తున్నాను.
చూసారు కదండి, ఈ రెండు బాటిల్స్కి పైన ఫ్లవర్స్ నాకు నచ్చినట్లుగా వచ్చినట్లుగా డిజైన్ అయితే వేశాను. ఈ బాటిల్కి కంప్లీట్గా వేయలేదులేండి, నార్మల్గా ఏదో అక్కడక్కడ ఇలా ఇచ్చేసాను. సో ఇక్కడైతే ఫస్ట్ యథావిధిగా ఇలా సర్దాను, కానీ నాకు నచ్చలేదు, మళ్ళీ చేంజ్ చేద్దామని చెప్పేసి ఇదంతా తీసేసాను. ఈ బాటిల్లో అయితే యథావిధిగా మనీ ప్లాంట్ ఉన్నాయి కదా, ఆ ప్లాంట్కి ఇంకొంచెం మనీ ప్లాంట్ కాడలు యాడ్ చేసేసి పెడదామని చెప్పేసి ఈ బాటిల్లో నిండుగా నీళ్ళైతే నింపేశానండి. ఎందుకంటే కొన్ని కాడలు అడుగు వరకు వెళ్తాయి కానీ మరి కొన్ని కాడలు వెళ్ళవన్నమాట, అడుగు వరకు ఆకులు అడ్డుపడతాయి. సో అందుకోసమే నిండుగా నీళ్లు నింపేసి ఈ విధంగా పెట్టేసి ఉంచాను గుబురుగా. అయితే సీసా చిన్నదైంది, ఆకులు పెద్దగా ఇలా గుబురుగా వాలాయి కాబట్టి సో ఇక్కడ దేవుని దగ్గర పెట్టినప్పుడు ఈ ఆకులన్నీ కూడా కొంచెం ఇలా పైన వంపుగా పడేటట్టుగా దేవుని మీద ఇలా పెట్టేశానండి. కొంచెం అందంగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో కొంచెం ఇప్పుడే కదా అని చెప్పేసి ఇలా ట్రై చేశాను. తర్వాత మళ్ళీ ఏమన్నా ఆలోచించి ట్రై చేస్తానండి. నెక్స్ట్ ఈ బాటిల్లో వచ్చేసి అంతకుముందు నేను చీపురి పీచు ఉంటుంది కదా కొసలు, వాటికి పెయింటింగ్ వేసి పెట్టాను. ఎందుకంటే నెమలి ఈకలు ఎలా ఉంటాయో అలా కనిపిస్తాయని. ఇప్పుడు వాటి ప్లేస్లో ఈ ఫ్లవర్స్ పెట్టేశాను. ఇవి కూడా ఇలా ఒక సైడ్కి అయితే పెట్టేశానండి. సో ఇది నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకొని నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching.